పార్థుని శారద పిలిచి ఇలా అంటూ ఉంటుంది. నీ భార్య కడుపుతో ఉంది అంటే నువ్వు తండ్రివి కాబోతున్నావు, ఆ విషయం నీకు తెలిసిందా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యలేను కదా అని చెప్పి పార్థు అంటాడు. దాంతో అక్కడ ఉన్న శారద అయితే నువ్వు వెళ్ళి భానుమతిని కొంచెమైనా మెచ్చుకోవా అని చెప్పి అడుగుతుంది. అంటే నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇప్పుడు నేను వెళ్ళి భానుమతిని ఎత్తుకొని గిరా గిరా తిప్పి తనకి thanks చెప్పాలా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే శారద అయితే నువ్వేం నీ భార్యతో మాట్లాడవలసిన అవసరం లేదు, నువ్వు నీ భార్యతో మాట్లాడొద్దు, తను ఒక మూలన పడి ఉంటుందిలే అని చెప్పి శారద అంటుంది. ఇక ఇవన్నీ కూడా చాటుగా భానుమతి అయితే వింటూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య భానుమతి పార్థు వాళ్ళిద్దరినీ కూడా కలపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక పార్థు మాత్రం నువ్వెన్నైనా చెప్పమ్మా, ఏమైనా చెప్పు, నాకు మాత్రం ఆ భానుమతి ముఖం చూడడమే ఇష్టం లేదు, తనని చూడాలంటేనే నాకు చాలా చిరాకు వస్తుంది, తన పేరు వింటేనే నాకు కంపరంగా ఉంది, నువ్వు మాత్రం ఎన్ని అన్నా సరే నేను మాత్రం తన దగ్గరికి వెళ్ళి మాట్లాడను కాక మాట్లాడను, ఇక వదిలేయ్ అని చెప్పి బయటికి వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా భానుమతి అయితే అక్కడే నిలబడి చిన్నోడా అని చెప్పి పిలుస్తుంది. ఇక ఆ మాట విని పార్థు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక భానుమతిని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి చిన్నోడా, నువ్వు కంగ్రాచులేషన్స్ చెప్పాలి అని అన్నావు కదా, అది ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, ఇవన్నీ కూడా అడిగావు కదా, ఇప్పుడే చెప్పాలి చిన్నోడా, నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకో, కంగ్రాచులేషన్స్ ఎలా చెప్పాలో కూడా నీకు నేర్పించాను కదా, ఏంటి చిన్నోడా ఇంకా ఆలోచిస్తున్నావు, కంగ్రాచులేషన్స్ చెప్పు చిన్నోడా అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విని పార్థు అయితే భానుమతి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక నీతో నాకు మాటలు అనవసరం, నీ ముఖమే నాకు చూడాలనిపించడం లేదు అని చెప్పి ముఖం తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి భానుమతి అయితే ఏంటి చిన్నోడా, కంగ్రాచులేషన్స్ చెప్పడానికి నీకు ముఖం చెల్లుబాటు అవ్వటం లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe.